మిత్రులారా, చంద్రయ్య కాక పిట్టల దొర ఏం కథ చెప్తుంది జర ఇన్నూరి.
అదే పద్ధతులలో రాజీ లేని పోరాటం చేసిన అధ్యక్ష. మేము ఎక్కడ వెనకకు పోలే. అనేక ప్రలోభాలు పెట్టినారు, పార్టీని చీల్చే ప్రయత్నాలు చేసినారు, చాలా చాలా చేసినారు, అనేక రకాలుగా బాగా హింస కూడా గురి చేసినారు.
ఆహా,
అయినా కూడా మేము ఎక్కడ వెనక ఎదురుకుండా పోరాడినాం కాబట్టి తెలంగాణ ఇయ్యవలసి ఒక కంపల్షన్ క్రియేట్ అయింది కాబట్టి ఆ కంపల్షన్లో వచ్చింది అధ్యక్ష.
పీకి
దానికి సంబంధించి కొన్ని విషయాలు మర్చిపోలేము అధ్యక్ష. ఆ గాయాలు చాలా చాలా గుర్తుంటాయి.
పీక్ పడేసినావు నువ్వు లావు.
మీరు పెట్టిన.
మిత్రులారా, ఇప్పుడు ఏమంటున్నాడు, ఇట్లా మాట్లాడుతుండు. అసెంబ్లీలో ఇంతకుముందు ఏమన్నాడు, సోనియా గాంధీ పుణ్యాన ఈ తెలంగాణ వచ్చింది అన్నాడు. అరే చంద్రయ్య కాక, నువ్వు ధర్మంగా చెప్పు బాబు, నీ ఇంట్లో కూడా అలా జైలుకు పోయిండా తెలంగాణ గురించి? పోని మీ ఇంట్లో ఎవరి పేరు మీద ఎఫ్ఐఆర్ బుక్ అయిందా? నువ్వు చేసినావు దొంగ దీక్ష. మా బీసీ బిడ్డ శ్రీకాంతాచారి, నిశాన్ రెడ్డి, యాదగిరి రెడ్డి, అమాలి రాములు, క్రిస్టఫర్, పీటరు ఇట్లా సొంటోళ్ళు చస్తే ఈ తెలంగాణ వచ్చింది. ఇంకా మీ కల్వకుంటోళ్ళు అన్న పేరు రాపించుకుంటారు ఏం బాపు, మీకు జర్రన్న సిగ్గుండాలరా కాకా. నీ నోడితేనంటివి కదా సోనియా గాంధీ పుణ్యాన్ని వచ్చిందని, మళ్ళీ ఇప్పుడు గిట్లా మాట్లాడుతున్నావు. అవును, ఇంకొకటి, ఊకే తెలంగాణ గురించి చెప్ప తిరగకుర్రి. ఇంకా ఈ తెలంగాణ అని చెప్పుకో తిరుగుట్లా ఇంకా ఎన్ని రోజులు బతుకుతారా బాయ్ మీరు, చెప్పుర్రి నాకు జర. ఇట్లా మేము చెప్పదలుచుకుంటే బ్రిటిష్ వాళ్ళతో కాంగ్రెస్ వాళ్ళం పోరాడినాం, పోరాడి ఈ దేశాన్ని తీసుకొచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతుంది, మేము రోజు చెప్పుక తిరుగుతున్నాం. చెప్పు, ఈ తెలంగాణ అడ్డం పెట్టుకొని బతుకులు బంద్ చేసేయరి. మీరు ఎంత దోసుకుర్రు, ఈ రాష్ట్రాన్ని ఎంత అప్పుల పాలు చేసిర్రు, ఏం చేసిర్రు అందరికీ తెలిసిపోయింది. ఇంకా తెలంగాణ గురించి చెప్పుక తిరుగుతావు ఏం రా భయ్? అదొక సామెత ఉంది, ఓ మంచోడు ఓ గుడ్డోని పట్టుకొని అడక తింటుంటాడంట. అట్లా ఈ తెలంగాణను పట్టుకొని అడక తింటారు ఏమిరా నాయన? ఇంకా ఇప్పుడైనా కరెక్ట్ మాట్లాడు కాక ఈ అబద్ధాలు బంద్ చేసేయి. నీ నోడితేనంటివా సోనియా గాంధీ పుణ్యాన్ని వచ్చిందని, ఇప్పుడేమో ఓ పెద్ద పుట్ట కథలు చెప్తున్నావు. అందుకే పిట్టల దొర అన్నారా నీకంటే ఎక్కువ ఇంకా నీ కొడుకు లొటపీసుల రామన్న, అబ్బో వాడు అంతేరే నాయన. లొటపీసుల రామన్న మంచి పెట్టినావు కాక పేరు.